Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
Suresh గారు, ఉదయగిరి.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అత్యధికంగా పేదలు ఉండే నియోజకవర్గం. ప్రధానమైన సమస్య డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం. 2014-19 టైంలో మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ సృజల పథకం కింద దాదాపుగా 8 మండలాల్లో 8 మదర్ ప్లాంట్లు, అలాగే ఒక్కొక్క మండలానికి 22 డిస్పెన్సరీ యూనిట్స్, 4 ట్రాక్టర్స్, ట్యాంకర్స్ కానీ ఇవన్నీ దాదాపుగా 26 కోట్లు బడ్జెట్ తోటే వర్క్ చేయడం జరిగింది అధ్యక్ష. అది ఆ టైంలో కంప్లీట్ అవ్వలేదు. ఇంకొక 5 కోట్లు అయితే అది కంప్లీట్ అయ్యే సందర్భం అయితే తర్వాత వచ్చిన గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. అవి ఒక్కటి కూడా ఒక్క మదర్ ప్లాంట్ తప్పితే మిగతా మదర్ ప్లాంట్లన్నీ కూడా వాడుకలోకి రాలేదు. దయచేసి నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. త్వరితగతిన దాన్ని అడ్రస్ చేస్తే దాదాపుగా 30,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య తీరుతుంది అధ్యక్ష. తమ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు అధ్యక్ష. ఈ బడ్జెట్కి ఎంతో ప్రాధాన్యత ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వం చేసిన డిస్ట్రక్షన్ అది కరెక్ట్ చేసుకునే దానికి కొంత ప్రయత్నం జరిగింది బడ్జెట్లో. అన్ని రంగాల్లో ఇరిగేషన్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, ఆర్డబ్ల్యూఎస్ కానీ వెల్ఫేర్ కానీ అన్ని రంగాల్లో పెద్దపీట వేయడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వాలు తీసుకునే పాలసీస్ వల్ల సగటు జీవితం మీద ఎంతో ఇంపాక్ట్ చూపెడతాయి అధ్యక్ష. చిన్న ఎగ్జాంపుల్, అన్నగారి ఎన్టీఆర్ గారి ప్రభుత్వంలో 83లో తీసుకున్న ఎడ్యుకేషన్ పాలసీ వల్ల నేను కానీ నాతో పాటు ఎంతోమంది లక్షల మంది ఇంజనీరింగ్ చదివి, అలాగే చంద్రబాబు గారు తీసుకున్న IT policy వల్ల చాలామంది విదేశాలకు వెళ్ళగలిగాం. సో అంటే కొన్ని పాలసీస్ ముందు చూపుతో తీసుకునే పాలసీస్ వల్ల మనం ఎంత ఇంపాక్ట్ చూపెట్టగలమో కొన్ని ఫ్యామిలీస్ మీద అది ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్పదలుచుకున్నా అధ్యక్ష. అలాగే ఇరిగేషన్లో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు ఈ బడ్జెట్లో. మేజర్ ఇరిగేషన్ కానీ మైనర్ ఇరిగేషన్ కానీ. మాకు ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాలు బాగా పేద ప్రాంతం, మెట్ట ప్రాంతం, 40 ఏళ్లుగా వివక్షకి గురైన నియోజకవర్గం. ఎప్పటి నుంచో కొన్ని కొన్ని సమస్యలు కలలుగానే మిగిలిపోయాయి.
సోమశిల ప్రాజెక్ట్ తోటే, సోమశిల ఉత్తర కాలువతోటే, అలాగే ఇప్పుడు సోమశిల హై కెనాల్ కన్స్ట్రక్షన్లో ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతా ఉంది. సోమశిల ఉత్తర కాలువలో ఒరిజినల్ డిపిఆర్ బేస్ చేసుకొని సబ్ కెనాల్స్ అన్ని కంప్లీట్ అవ్వలేదు అధ్యక్ష. ఆ సబ్ కెనాల్స్ అన్ని కానీ కంప్లీట్ అయితే కొన్ని వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒకసారి దయచేసి మన ఇరిగేషన్ మినిస్టర్ రామనాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఆ విషయం మీద ఒక్కసారి దృష్టి పెట్టండి అని చెప్పి. అలాగే మనకు సోమశిల హై కెనాల్ ఒకటి, వెలుగొండ ప్రాజెక్టు కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు ఈ బడ్జెట్లో. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
అయిపోయిందండి.
అలాగే మాకు ఒక గండిపాలెం రిజర్వాయర్ ఒకటి ఉంది, అది మంత్రి గారికి చెప్తా ఉన్నాను.
అడిగాను, వద్దంటున్నారు.
గండిపాలెం రిజర్వాయర్ దాంట్లో కనీసం ఒక లస్కర్కి కూడా మనం జీతం ఇచ్చే పరిస్థితి లేదు. చిన్న మెయింటెనెన్స్ చేయాలన్నా కూడా అక్కడ ఎవరు ఉండే పరిస్థితి లేదు. దాదాపుగా 16,000 ఎకరాల ఆయకట్టు ఉంది గండిపాలెం రిజర్వాయర్ కింద. దానికి ప్రత్యేకంగా దాని మీద కొద్దిగా దృష్టి పెట్టి అది న్యాయం చేయమని అడుగుతా ఉన్నాను గండిపాలెం రిజర్వాయర్ గురించి. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ గురించి కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనకు బొప్పాయి కొన్ని పంటలు, అలాగే మిరప, శనగ కానీ మినప కానీ రకరకాల పంటలు పండించే నియోజకవర్గం. కేవలం వ్యవసాయం మీద, ఈ పంటల మీద బతికే నియోజకవర్గం మాది. దానికి కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ కొన్ని శాంక్షన్ చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యుల వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే వింజమూరు పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి, దాని గురించి ఒకటి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్స్లో మీరు అడిగిన గ్రాంట్స్ కానీ వాటికి కూడా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తా ఉన్నాను. ఎన్నో రోడ్స్ ఉదయగిరి నియోజకవర్గంలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు అయితే అది దాదాపుగా 40 ఏళ్ళ నుంచి ఒక కలగానే మిగిలిపోయింది. దయచేసి ఆ ఒక్క రోడ్డుని గౌరవ మినిస్టర్ గారికి విన్నవించుకుంటా ఉన్నాను, ఒకసారి ఆలోచించేయమని చెప్పి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
ఓకే అండి.